హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది వారికి కూడా రీచ్ అవుతుంది కదా. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈరోజు ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. అండ్ మీ గురించి తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తను చేసిన దానికి తనకు అర్థమవుతుంది అనమాట. తను మిమ్మల్ని ఏ విషయంలో అయితే బాధ పెట్టారో దానికి తను రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ తను చేసిన తప్పు తనని ఈరోజు బాగా వెంటాడుతుంది అనమాట. ఓకే, ఈ విధంగా ఎందుకు చేసావు, ఈ విధంగా ఎందుకు బాధ పెట్టాను, సో ఆ విధంగా తనకు బాగా గిల్టీగా అనిపిస్తుంది అనమాట. చాలా బాధపడతారండి పర్సన్. అండ్ మీ వైపు నుంచి కూడా తనకి ఏదైనా కాల్ మెసేజ్ కానీ ఏదైనా వస్తుందేమో అని కూడా ఈ పర్సన్ మీ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ తన లైఫ్లో తను చాలా కోల్పోతున్నారండి పర్సన్. తను అనుకున్నవన్నీ తనకు దూరం అయిపోవడం కానీ, అండ్ తను ఎవరినైతే చాలా ఎక్కువగా నమ్ముతారో వారందరూ తనకి మోసం చేయడం కానీ, తన లైఫ్ తన జీవితంలో తనకి గ్రోత్ అనేది లేదనమాట. అన్నీ కోల్పోవడం అనేది జరుగుతుంది, ఓకేనా? చూడండి, ఇక్కడ తన బ్యాక్ సైడ్ గ్రీనరీ అనేది లేదనమాట. అంటే డ్రై అయిపోయిన తోట ఉంటుంది కదా, అదంతా డ్రై అయిపోయిందనమాట అదంతా. ఓకే, సో అదనమాట. ఓకే, అంటే తన లైఫ్లో ప్రజెంట్ ఎలాంటి సక్సెస్ కూడా లేదు, చాలా బాధపడుతున్నారు. అండ్ చాలా అంటే తను ఈ విధంగా చేసిన దానికి తను ఏదైనా కర్మ అనేది అనుభవిస్తున్నారా, కర్మ తనని వెంటాడుతుందా అనే విధంగా ఈ పర్సన్ భయపడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, ఎక్కడ తప్పు జరుగుతుంది, తనలో ఏదైనా లోపం ఉందా అని ఈ పర్సన్ తనకు తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ మీ గురించి కూడా తను చేసిన దానికి పశ్చాత్తాపం పడుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, కానీ ఈ పర్సన్ బయటకు వచ్చి చెప్పరండి, కానీ తన మనసులో చాలా బాధపడుతున్నారు. ఓకే, ఈ పర్సన్ ఆప్షన్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారండి. ఓకే, ఎవరైనా మంచిగా ఉన్నా అండ్ ఎవరైనా మనీ పర్సన్ ఎవరైనా పరిచయమైన వారి వైపు తను ఎక్కువగా అట్రాక్షన్గా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, Wheel of fortune. నేను ఇందాక చెప్పాను కదా, ఈ పర్సన్ ఏదో కర్మ అనేది తనని వెంటాడుతుందా అండ్ తను ఏదో విషయంగా ఏదైనా చిన్న తప్పు కూడా చేసి ఉండొచ్చండి, కానీ తను భయపడుతున్నారనమాట. నేను ఇది చేశాను కాబట్టి నా లైఫ్లో ఇదంతా జరుగుతుంది, నా లైఫ్లో ఎలాంటి గ్రోత్ లేదు, సో అండ్ నన్ను ఎవరు నమ్మడం లేదు అనే విధంగా తను చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, తను చేసిన దానికి ఇక్కడ తను చాలా బాధపడుతున్నారు అండ్ కర్మ అనేది అనుభవిస్తున్నారనమాట తను. ఓకే, the hierophant. ఈ పర్సన్ మీరు ఇద్దరు పరిచయం అయినప్పుడు పెళ్లి చేసుకోవాలి అండ్ ఇద్దరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అండ్ పెద్దవారిని ఒప్పించుకోవాలి అండ్ మీరిద్దరు మ్యారేజ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉండాలి, అవన్నీ తను కలలుగానే ఉంటారు. అండ్ మీకు కూడా ఈ పర్సన్ చాలా హోప్ని అయితే మీరు తన మీద పెట్టుకునేటట్టుగా చాలా వెయిట్ చేయించారండి ఈ పర్సన్. ఓకే, సో ఏంటంటే ఇప్పుడు తను అనుకున్న మాట అనేది తను తప్పారు ఇక్కడ. ఓకే, సో దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ బాధపడుతున్నారనమాట. తన చేతులారా తనే కదా మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా. అండ్ ఈ పర్సన్ మనసులో ప్రజెంట్ తను మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్, కానీ మళ్ళీ ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ చూడండి, ఫ్యాషన్తో మాత్రమే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి మీ మీద లవ్ కంటే ఫ్యాషన్ ఎక్కువ చూపిస్తుంది అనమాట, ఆకర్షణ. ఓకే, మేబీ మీరు చాలా అందంగా ఉండి ఉంటారు లేదా చాలా హ్యాండ్సమ్గా ఉండి ఉంటారు, సో అదనమాట. ఓకే, మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు కానీ ఫ్యాషన్ మాత్రమే ఉంది. అండ్ తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ మాత్రం మీలో ఈ పర్సన్కి కనిపిస్తున్నాయండి. మీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, తన లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వారు కావాలో సో అవన్నీ క్వాలిటీస్ అనేది మీలో ఉన్నాయన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం ఇవ్వరు. ఓకే, చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు ఈ పర్సన్ మీకు అన్నట్టుగా చూపిస్తుంది థర్డ్ పర్సన్ వలన. అండ్ ఫ్యామిలీ వారి మాటలకే ఈ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, వారి మాటలు విని ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. లేదా ఈ పర్సన్ తన ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, సో వారి వైపు కూడా ఈ పర్సన్ కొంచెం ఆకర్షణ కూడా ఉండొచ్చు, కానీ తనని కర్మ అనేది వెంటాడుతుందన్నమాట, మనశ్శాంతిగా ఉండనివ్వడం లేదు. ఇక్కడ రీయూనియన్ అనేది చూపిస్తుంది కదా, ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్లో ఒక ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. ఓకేనా, అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ మీ అంత ఫ్రీడమ్ అనేది థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి లేదు. ఓకేనా? థర్డ్ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేయడం కానీ, అండ్ ఈ పర్సన్ వారి చెప్పు చేతల్లో ఉంటారు. ఓకేనా? అండ్ మీ వైపు చూసుకుంటే ఈ పర్సన్ చెప్పు చేతల్లో మీరు ఉంటారనమాట. తను వచ్చినప్పుడల్లా మీరు యాక్సెప్ట్ చేస్తారు. తను ఎలా ఉండాలి అనుకుంటే మీ దగ్గర అలా ఉంటారనమాట. చాలా ఫ్రీడమ్ అనేది మీ దగ్గర ఉంటుందండి ఈ పర్సన్కి. ఓకే, అండ్ మీ వైపు ఈ పర్సన్కి ఒక మదర్ కేరింగ్ అనేది లభిస్తుంది అనమాట. ఓకే, మీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, లేదా మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అండి. ఓకే, మీ వైపు ఈ పర్సన్కి ఒక మదర్ కేరింగ్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీ దగ్గర ఉంటే ఒక చిన్న పిల్లలాగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. తన ఇష్టానుసారంగా ఉంటారనమాట. కానీ థర్డ్ పర్సన్తో కూడా మీ పర్సన్ డీల్ అవుతున్నారు కొంతమందికి. అంటే థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి ఫ్రీడమ్ లేదు. ఓకేనా? అండ్ ఫినాన్షియల్గా కూడా తనకి చాలా లాస్ అనేది ఉంది తన లైఫ్లో. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ కూడా ఈ పర్సన్ని ప్రజెంట్ పట్టించుకోవడం లేదు, చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఇంకా నువ్వు ఏటిపోతే నాకేంటి, నువ్వు ఏమైపోతే నాకేంటి అనే విధంగా చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అండ్ తను చేసుకున్న కర్మ తను అనుభవిస్తూ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో ఎప్పుడైనా చెప్పి ఉండొచ్చు, లేదా చెప్పకపోయి కూడా ఉండొచ్చు. సో తన మనసులో అయితే మీ మీద మంచి ఫీలింగ్ అయితే ఉందండి. ఓకే, మీ కేరింగ్ కానీ, మీ లవ్ కానీ, మీరు తనని బాగా చూసుకుంటారు ఆ నమ్మకం, మీరంటే ఒక నమ్మకం అయితే ఈ పర్సన్కి ఉంది. ఓకే, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, రీయూనియన్ అయితే కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉంటుందన్నమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ కేరింగ్ కూడా తను మళ్ళీ తలుచుకుంటున్నారనమాట. పదే పదే మీ కేరింగ్, మీ లవ్ అవన్నీ తనని చాలా వెంటాడుతూ ఉన్నాయి ఈరోజు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. తను చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా చాలా హర్ట్ అవుతున్నారండి. ఇక్కడ ఫ్యామిలీ విషయంలోనే చాలా ఎక్కువగా తను బాగా హర్ట్ అవుతున్నారు. అండ్ వారు ఈ పర్సన్ని పట్టించుకోకపోవడం కానీ, ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండడం కానీ అలా చేస్తున్నారనమాట. దాని వలన తను చాలా బాధపడుతున్నారండి ఈరోజు. అండ్ మీ వైపు ఆలోచన ఈ పర్సన్కి ఎక్కువైపోతుందన్నమాట. వారి ఇంట్లో వారు ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ అయితే చేస్తున్నారు. ఓకే, చాలా హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. తను ఎక్కడైతే ఈ పర్సన్ ఎవరి గురించి అయితే మిమ్మల్ని సాక్రిఫైస్ చేయాలి అనుకుంటున్నారో అటువైపు నుంచి ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందన్నమాట. ఓకే, తను యూనివర్స్ని ప్రేయర్ కూడా చేస్తూ ఉన్నారు. తన జీవితంలో మీరు మళ్ళీ పాస్ట్లో ఎలా ఉన్నారో మళ్ళీ ఆ విధంగా ఉండాలి అని కూడా ఈ పర్సన్ యూనివర్స్ని ప్రేయర్ కూడా చేస్తూ ఉన్నారనమాట.
ఈ పర్సన్ తప్పకుండా ఈరోజు మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు, చేస్తున్నారు. ఈరోజు మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి తను లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు, అంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని ఉంది ఈ పర్సన్ తన మనసులో, కానీ రాలేకపోతున్నారండి. ఇక్కడ మీ ఇద్దరికి సంబంధించి మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అండ్ క్యాస్ట్ డిఫరెంట్ ఉంది. సో అది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకున్నా తను రాలేకపోతున్నారు. మీరిద్దరూ కలిసి ఉండడానికి ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనమాట. అంటే ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, ఫ్యామిలీ ప్రాబ్లం అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఫ్యామిలీ ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ అని చెప్పడం కానీ, లేదా మీరు తనకి సరిపోరని చెప్పడం కానీ, మీ లైఫ్లో మంచి పర్సన్ వస్తారు, సో ఆ పర్సన్ వదిలే, వారు నీకు ఎందుకు, ఆ విధంగా వారు చాలా ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్ని. ఓకే, కానీ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ మీద మనసు లేకుండా, మీ మీద తనకి మీ గురించి ఆలోచించకుండా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారనమాట. వారు ఎవరు ఏం చెప్పినా తను వినేస్తారనమాట. ఓకే, ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఆలోచించరు ఈ పర్సన్. ఓకే, ప్రజెంట్ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు తప్పకుండా మీ లైఫ్లో వస్తారు, కానీ కొంచెం టైం పడుతుందండి. ఇక్కడ ప్రజెంట్ ఈ పర్సన్ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకేనా? అండ్ మీకు చాలామందికి ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే ముందు మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ 10 number, 9 number, 4 number, 16 number, 10 number, 5 number, ఈ నంబర్స్ కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం అయితే జరుగుతుందండి. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా విసిగిపోతున్నారు, తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. సో అందుకనే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ మీ లైఫ్లో వస్తారనమాట. ప్రజెంట్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వెళ్ళిపోవడము, మిమ్మల్ని చాలా మోసం చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్లేయర్ కార్డ్ వచ్చింది కదా, 7 of swords. Okay, తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. అండ్ మీ దగ్గర లవ్ అండ్ కేరింగ్, మీ మనసుని తను దోచుకొని వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఓకే, మీకు మోసం చేసి వెళ్ళిపోయారు అని అర్థం అనమాట. ఓకే, అండ్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. ఓకే, అండ్ మీరు ఇప్పుడు ఈ పర్సన్కి కాంటాక్ట్ అవుతున్నా, వేరే వేరే నెంబర్ నుంచి ఈ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవుతున్నా కూడా ఈ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. తన వైపు నుంచి ఆన్సర్ అనేది రావడం లేదనమాట మీకు. ఓకే, మీరు ఎంత మొత్తుకుంటున్నా ఈ పర్సన్ మీకు ఎలాంటి ఆన్సర్ రావడం లేదు, మీకు ఒక క్లారిటీ ఇవ్వడం లేదు. సో అది చూపిస్తుందండి. కానీ మీ ఇద్దరికి రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా, మేబీ చాలామందికి 9 మంత్స్ లోపల రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కొంతమందికి 9 వీక్స్ కూడా పట్టచ్చు అనమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట తన లైఫ్లో. అండ్ మీ వైపు తను ఆలోచిస్తున్నారు, కానీ స్లో మూమెంట్ అనేది ఉందన్నమాట. ఓకే, స్లోగా వెళ్దాంలే, తను ఎక్కడికి వెళ్ళిపోతారు. ఈ పర్సన్కి మీ వీక్ పాయింట్ కూడా తెలుసండి, ఓకేనా? అందుకని ఇక్కడ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. అండ్ వెళ్దాంలే, ఇంకా ఎక్కడికి వెళ్తారు, అండ్ తను ఎప్పుడు వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు అనే నమ్మకం ఈ పర్సన్కి మీ మీద ఉందన్నమాట. ఓకే, ప్రజెంట్ తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను చాలా ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట. ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు తను. కానీ మీకు జస్టిస్ అనేది వస్తుంది తప్పకుండా. రీయూనియన్ అయితే ఉంది ఈ పర్సన్ వైపు నుంచి. అండ్ ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ది మీది సోల్మేట్ కనెక్షన్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనం ఉంటుంది. అండ్ ఈగోయిస్టిక్ పర్సన్, చాలా స్టబన్గా ఉంటారు. అండ్ చాలా మొండిగా ఉంటారనమాట. మీరు 10 మాటలు మాట్లాడితే ఈ పర్సన్ వైపు నుంచి ఒక్క మాట మాత్రమే వస్తుందన్నమాట. సో అలా అలా ఉంటారనమాట. ఈ పర్సన్ ఎక్కువగా మాట్లాడరనమాట తను. ఓకే, అండ్ మీ ఇద్దరికి సంబంధించి ఇక్కడ ఫిజికల్గా ఉండే రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ప్రజెంట్ మీరు ఈ రిలేషన్లో చాలా హర్ట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. కాబట్టి మీరు మూవ్ ఆన్ అవ్వాలి, ఇంకా ఈ బాధ పడలేకపోతున్నాను, అదనేది మీకు చాలా బరువైపోతుంది అనమాట. కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోవాలి అనుకునేవారు మూవ్ ఆన్ అయిపోవచ్చు, ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్లో ఆల్రెడీ తన క్యారెక్టర్ తన బ్లడ్లోనే ఉంటుంది. సో ఏంటంటే మోసం చేసే గుణం అనమాట అది. ఓకే, అండ్ తన సేఫ్టీ మాత్రం తను చూసుకునే పర్సన్ అనమాట. ఓకే, మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు అంటే తను ముందుకు రా అంటే రాలేరు, ఈ పర్సన్ పారిపోతారు. ఓకే, సో అదనమాట. సో ఇలాంటి వారి గురించి మీరు ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదు, మీరు మూవ్ ఆన్ అయిపోతేనే బెటర్ అనమాట. ఓకే, మిమ్మల్ని నిజంగా ట్రూ లవ్ ఎవరైతే చేస్తారో అండ్ మీ గురించి తను ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి ఇష్టపడతారో అలాంటి పర్సన్ని మీరు లవ్ చేస్తే అది ఒక వాల్యూ ఉంటుందండి. ఓకే, కానీ ఇక్కడ మోసం చేసే పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు, ఓకేనా? సో ఈ పర్సన్ ఎలా ఉంటారంటే చాలా ఊరికినే చాలా ఫ్లర్ట్ చేస్తారండి. తన మాటలు, తన రూపం, తన చేతుల వలన, తన నవ్వు ద్వారా ఊరికినే అపోజిట్ పర్సన్ని ఫ్లర్ట్ చేసి పాడేస్తారనమాట. చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకుంటారు. ఈ ఆల్రెడీ ప్రాక్టికల్ పర్సన్ తను. ఓకే, ఎవరికి ఎమోషనల్గా కనెక్ట్ అవ్వరు. కానీ తనతో వేరే వారు ఆ బాండింగ్ అనేది ఏర్పరచుకునేటట్టుగా ఈ పర్సన్ చేస్తారనమాట. తర్వాత అపోజిట్ పర్సన్ ఎవరైతే పూర్తిగా తనకి సరెండర్ అయిపోతారో ఆ టైంలో ఈ పర్సన్ నిజ స్వరూపం అనేది కొంచెం కొంచెం బయటపడుతుంది అనమాట. ఈ పర్సన్ వైపు నుంచి అప్పుడు స్టార్ట్ అవుతుంది మీకు ఇగ్నోర్ చేయడము, అండ్ మీకు సరైన టైంకి మెసేజ్ చేయడము, మీరు మెసేజ్ చేసిన తను రిప్లై ఇవ్వకపోవడము, ఆ విధంగా ఒక్కొక్కటి బయటపడతా ఉంటుందన్నమాట. ఓకే.